Hi, hello, welcome to my channel. ఈరోజు మనం సోలాపొడి లేకుండా ఇడ్లీ పిండి బ్యాటర్ ఎలా చేయాలో చూద్దాం. 1 గ్లాస్ మినపగుండ్లు, 2.5 గ్లాస్ ఇడ్లీ రవ్వ రెండు బాగా వాష్ చేసి ఒక 4 అవర్స్ నానబెట్టాలి. ఇలా 4 అవర్స్ నానబెట్టాక ఇప్పుడు గ్రైండర్లో వేసి పిండి రుబ్బుదాం. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండి రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 స్పూన్స్ ఉప్పు వేసి కలిపి ఈ బ్యాటర్ని నైట్ అంతా ఫర్మెంట్ చేసి పొద్దున ఇడ్లీ పెట్టుకోవాలి. ఇలా నైట్ అంతా ఫర్మెంట్ చేశాక ఇప్పుడు ఇడ్లీ పెట్టుకుందాం. చూడండి ఎంత బాగా పొంగిందో పిండి. ఇప్పుడు నెయ్యి రాసి ఇడ్లీ వేసుకుందాం. ఒక 15 మినిట్స్ ఇడ్లీని స్టీమ్ చేద్దాం. చూడండి ఎంత బాగా వచ్చాయో ఇడ్లీలు. చాలా మెత్తగా, స్మూత్గా, టేస్టీగా ఉంటాయి. Thank you for watching. Please subscribe to my channel.